హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
నందమూరి బాలకృష్ణ మాస్ చిత్రాలతో అద్భుత విజయాలు అందుకున్నారు. అయితే ఆయన కెరీర్లో కొన్ని సందర్భాల్లో భారీ ఫ్లాప్లను కూడా చవిచూశారు. అభిమానులు కూడా జీర్ణించుకోలేని బాలయ్య 7 ఫ్లాప్ సినిమాలు, ముఖ్యంగా అతి దారుణమైన 2 చిత్రాల గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. నందమూరి బాలకృష్ణ అంటే వెండితెరపై పవర్ఫుల్ మేనరిజమ్స్కి పెట్టింది పేరు. మాస్ ఆడియన్స్లో బాలయ్యకి విపరీతమైన క్రేజ్ ఉంది. బాలకృష్ణ నటించిన సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, సింహ లాంటి మాస్ యాక్షన్ చిత్రాలు అద్భుత విజయం సాధించాయి. అయితే కొన్ని సందర్భాల్లో బాలయ్య మాస్ చిత్రాల వల్లే దారుణమైన ట్రోలింగ్ ఎదుర్కొన్నారు. బాలకృష్ణ తన కెరీర్లో ఎన్నో హిట్ చిత్రాలు, ఫ్లాప్ చిత్రాల్లో నటించారు. బాలయ్య ఫ్లాప్ మూవీస్లో ఈ 7 చిత్రాలని మాత్రం ఫ్యాన్స్ కూడా జీర్ణించుకోలేరు. ఆ 7 చిత్రాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. 2002లో బాలకృష్ణ నటించిన Seema Simham చిత్రం రాంప్రసాద్ అనే దర్శకుడి దర్శకత్వంలో తెరకెక్కింది. సిమ్రాన్, రీమాసేన్ హీరోయిన్లుగా నటించారు. భారీ అంచనాలతో విడుదలైన ఈ చిత్రం దారుణమైన పరాజయం చవిచూసింది. బాలకృష్ణ అభిమానులు అస్సలు గుర్తు చేసుకోకూడదు అని భావించే చిత్రాల్లో పలనాటి బ్రహ్మనాయుడు ఒకటి. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు లాంటి ఇండస్ట్రీ హిట్ చిత్రాలని బాలయ్యకి ఇచ్చిన బి గోపాల్ దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కింది. సూపర్ హిట్ కాంబో కావడంతో కనీవిని ఎరుగని అంచనాలతో Palnati Brahmanayudu రిలీజ్ అయింది. బాలయ్య కెరీర్లోనే దారుణమైన ఫ్లాప్ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. ఈ మూవీలో ట్రైన్ రివర్స్ సన్నివేశాలు ఇప్పటికీ ట్రోల్ అవుతుంటాయి. ఓ ఇంటర్వ్యూలో బాలయ్య మాట్లాడుతూ, అసలు Palnati Brahmanayudu చిత్రాన్ని నేను ఎందుకు ఒప్పుకున్నానో తెలియదు. డైరెక్టర్ ఆ ట్రైన్ సీన్ ఎందుకు తీశారో తెలియదు అని తన సినిమాపై తానే సెటైర్లు వేసుకున్నారు. బాహుబలి రచయిత విజయేంద్ర ప్రసాద్ ఈ చిత్రానికి కథ అందించారు. స్వర్ణ సుబ్బారావు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో బాలయ్య ఇండియన్ ఆర్మీ అధికారిగా నటించారు. ఈ మూవీలో అతిగా అనిపించే యాక్షన్ సన్నివేశాలు చాలానే ఉంటాయి. కన్విన్సింగ్గా లేని సీన్ల కారణంగా ఈ చిత్రం ఫ్లాప్ అయింది. జయంత్ సి పరాంజీ దర్శకత్వంలో Allari Pidugu చిత్రం రూపొందింది. ఈ మూవీలో బాలీవుడ్ బ్యూటీ కత్రినా కైఫ్ హీరోయిన్గా నటించారు. చార్మి సెకండ్ హీరోయిన్గా నటించింది. బాలయ్య కెరీర్లో మరచిపోదగ్గ చిత్రాల్లో Allari Pidugu కూడా ఒకటి. ఈ మూవీలో సన్నివేశాలు కూడా ట్రోలింగ్ మెటీరియల్గా మారాయి. ఈ మూవీ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అని బాలయ్య ఫ్యాన్స్ భావిస్తారు. వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందింది. అంతకు ముందు వైవిఎస్ చౌదరి దేవదాసు, సీతయ్య, లాహిరి లాహిరి లాహిరిలో లాంటి వరుస విజయాలతో జోరుమీద ఉన్నారు. దీనితో Okka Magaadu మూవీపై కనీవిని ఎరుగని అంచనాలు ఏర్పడ్డాయి. తీరా చూస్తే సినిమా అత్యంత దారుణంగా ఉంది. ఈ చిత్రం రిలీజయ్యాక తాను కథ వినకుండా ఈ చిత్రాన్ని ఓకే చేశానని బాలయ్య తెలిపారు. బాలకృష్ణ కెరీర్లో బిగ్గెస్ట్ ఫ్లాప్స్ జాబితా తీస్తే Palnati Brahmanayudu, Okka Magaadu చిత్రాలు టాప్ ప్లేస్లో ఉంటాయి. రాఘవేంద్రరావు దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కింది. అన్నమయ్య, శ్రీరామదాసు రేంజ్లో మంచి భక్తిరస చిత్రం అవుతుందని అంతా అనుకున్నారు. కానీ ఈ సినిమాలో భక్తి కంటే బూతు ఎక్కువైంది అనే విమర్శలు వచ్చాయి.
దాసరి నారాయణరావు దర్శకత్వంలో Paramaveera Chakra చిత్రం రూపొందింది. పరమ రొటీన్ సన్నివేశాలతో ఈ మూవీ అప్పట్లో ప్రేక్షకులకు చిరాకు తెప్పించింది. ఫలితంగా బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం డిజాస్టర్ అయింది. బాలకృష్ణ కొన్ని చిత్రాలతో విమర్శలను ఎదుర్కొన్నప్పటికీ ఆయన కెరీర్లో ఎన్నో బ్లాక్బస్టర్లను అందించారు. ఈ ఫ్లాప్ సినిమాలు బాలయ్య అభిమానులకు చేదు జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి. అయినప్పటికీ ఆయన ప్రయోగాలను అభినందించాలి.